విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, యుద్ధరంగాన ఎంతో మెళకువగా నాలుగు దిక్కులు గమనిస్తూ పరిస్థితిని బట్టి ఎప్పటికప్పుడు మన పథకాల్ని మార్చుకుంటామో అలాగే మన జీవితాల్లోనూ ఈ పద్ధతినే తెలుసో తెలియకో పాటిస్తూ ఉంటాం. జీవితం సాఫీగా సాగాలి అంటే సానుకూల దృక్పథంతో పాటు ఏమో ఇలా కూడా జరగచ్చు కదా అని ముందుగానే పరిణామాల గురించి ఆలోచించగలగాలి. ప్రతి అంశంలోనూ రెండు విరుద్ధాంశాలు ఉంటాయి కాబట్టి మంచి చెడుల్ని బేరీజు వేసుకోగలగాలి. మన పెద్దవాళ్ళు మనకి పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు ఒక స్వీట్ ఐటెంతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు మంజులారాణి గారు ఉన్నారు. మరి ఆమె ఈ రోజు ఏ స్వీట్ చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? మంజులారాణి గారు నమస్తే అండి.
నమస్తే, మహబూబ్ నగర్ నుంచి వచ్చానండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మహబూబ్ నగర్ నుంచి. చాలా దూరం కదండి, 2 అవర్స్ 3 అవర్స్ పడుతుంది కదా.
అవునండి, 3 అవర్స్ పడుతుందండి.
అంటే ఈ కుకరీ ప్రోగ్రామ్ కోసం వచ్చారా?
అవునండి, సఖి అంటే చాలా ఇష్టం.
Okay, thank you very much అండి. సకులందరి కోసం స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తానన్నారు కదా, దాని పేరేంటండి?
అవునండి, పద్మపూలు అండి.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తానండి. ఉడికించిన కందిపప్పు, బెల్లం, గోధుమ పిండి, నెయ్యి, ఉప్పు, ఫుడ్ కలర్, ఇలాచి పౌడర్, నూనె.
మరి పద్మపూలకు కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి ప్రాసెస్ ఏంటండి ఇది? స్టార్టింగ్
గోధుమ పిండి తడుపుకోవాలండి.
బౌల్ ఇవ్వనా?
బౌల్ ఇవ్వండి. కలర్, ఫుడ్ కలర్ వేసి,
గ్రీన్ కలర్ తీసుకున్నారు, ఫుడ్ కలర్. బాగా ముద్దలాగా అయ్యేటట్లు కలుపుకోవాలండి.
అవునండి, చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి.
ఓకే,
లూజు చేయొద్దు, గట్టిగానే ఉండాలి.
మొత్తం ముద్దలాగా చేసేసుకున్నాం కదా.
ముద్దలాగా చేసేసుకోవాలి.
మీరు ఆల్రెడీ 2 కలర్స్ ఏవో తీసుకొచ్చినట్టున్నారు.
ఇదే వన్ కలర్ కాకుండా నేను 3 కలర్స్, ఒకటి వైట్ అండ్ ఆరెంజ్ కూడా తీసుకొని వచ్చాను.
ఓకే, అంటే దాంట్లో ఫుడ్ కలర్ ఏమి వేయకపోతే ఈ కలర్ వచ్చింది వైట్, దీంట్లో ఆరెంజ్.
3 కలర్స్తో చేద్దామని. వైట్ అండి, మామూలుగా గోధుమ పిండి, ఇందులో ఆరెంజ్ కలర్ వేసాను, ఇందులో గ్రీన్ వేసాను.
ఓకే, గ్రీన్ వేశారు. ఓకే,
అంతవరకు ఒక పప్పుని స్వీట్ చేసుకోవాలండి. అందులో బెల్లం వేసి ఉడికించిన పప్పులు
అంటే ఉడికించాలా? అయితే స్టవ్ ఆన్ చేస్తాను.
బెల్లం వేసుకొని ఉడికించుకో, తరిగిన బెల్లం అంతే.
తరిగిన బెల్లం వేసి ఉడికించాలి. వాటర్ ఏమి యాడ్?
క్వాంటిటీ ఎంత, ఇది ఎంత ఉంటే అది అంతే.
ఓకే
బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి.
ఓకే, ఈలోపు అది కూడా మనం చేద్దామా?
అంతవరకు ఇది చేసి ఇది బెల్లానికి పీట ఇవ్వండి. చపాతీలాగా ఒత్తుకోవాలండి.
ఓకే,
చాలండి అది.
ఆఫ్ చేసేయచ్చా?
ఓకే, కొద్దిగా నెయ్యి, ఇలాచి పౌడర్ వేసేసేయండి.
వేయనా?
ఇది ఎంత వేయాలండి నెయ్యి?
కొద్దిగా ఒక టీ స్పూన్ వేయాలి.
ఒక స్పూన్.
వేసేయండి.
ఇది ఆఫ్ చేసేయచ్చా? 3 కలర్స్ కూడా మనం ఇట్లానే చేసుకోవాలండి, మొత్తం చపాతీలాగా పెద్ద పెద్ద చపాతీలాగా చేసుకున్నాం కదా.
చేసుకో.
ఇప్పుడు ఏం చేయాలండి?
ఒక చిన్న మూత తీసుకొని కట్ చేసుకోవాలండి.
మూత
అలా చేసుకుంటే అన్ని ఫ్లవర్స్ ఒకే సైజ్ వస్తాయి అంతే.
ఒకే షేప్లో వస్తాయి, సైజ్ కూడా కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు.
అందుకని చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే,
ఒక ప్లేట్ అట్లాంటివి ఇవ్వండి తీసేసుకోవడానికి.
చక్కగా వచ్చేస్తుంది నీట్గా.
కొద్దిగా పొడి
ఈలోపు మనం అది కట్ చేసుకునే లోపు ఏదైనా ప్రాసెస్ చేసుకోవచ్చా?
కొద్దిగా నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాలి. అవి మరలినాక ఓకే, ఒక సగం వరకు నీళ్ళు వేయండి.
నీళ్ళ అయితే ఇది ఇటు పెట్టి అది పెడతా దీంట్లోనా?
వేసి కొద్దిగా ఆయిల్ వేయండి. ఇవి అంటుకోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ వేయాలి అంతే, విడిగా ఉండడానికి అంతే.
ఓకే ఓకే, ఆయిల్ వేయాలని చెప్పారు కదా, ఒక స్పూను,
కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేయండి.
2-3 స్పూన్స్ అయినా?
ఒక 2 స్పూన్స్ వేయండి చాలు.
ఓకే, 2 స్పూన్స్. అంటే ఇప్పుడు మనం వేసిన ఈ ఫ్లవర్స్ అతుక్కోకుండా ఉండడానికి.
ఉండడానికి అంతే.
ఓకే, ఇది మరగాల?
మరలాలి.
మరిగేలోపు మనం అవి కూడా కట్ చేసి ఇంకా చేద్దామా?
ఇవి చేసేది మొత్తం ఇవి అయిపోయినాక అవి చేసేస్తాను.
ఓకే ఓకే
ఇది చూడండి, ఇది ఫ్లవర్ ఇలా చేయాలి. ఇలా ఉంది కదా, ఇట్లా
ఓకే, ఫ్లవర్స్ షేప్లో చేసుకోవాలి.
ఇలా ఇలా ఫ్లవర్ చేసేసుకోవాలి. ఇది ఫ్లవర్ అన్నీ కూడా ఇలా చేసుకోవాలి.
ఓకే, అన్నీ కూడా అలా చేసేసుకుందామా? ఇప్పుడు ఈ వైట్ కలరు అలాగే మనం ఆరెంజ్ గ్రీన్ కూడా కట్ చేసేసుకుందాం, ఫ్లవర్స్ చేసుకుందాం.
వైట్ మొత్తం అలాగే చేసుకోవాలి.
అన్నీ చేసుకున్నాక వేయాలండి, లేకపోతే అన్ని 3 కలర్స్ కూడా చేసుకున్నాక వేద్దామా?
ఒక్కొక్క కలర్ తీసేద్దామండి, ఒక్కొక్కసారి వేసేద్దాం.
వేసేద్దామా? ఇప్పుడు ఇవి వేసేయచ్చు. అయితే నేను ఈలోపు మామూలు
వేసేయండి మొత్తం ఒకేసారి వేస్తే ఏంటి.
ఓకే, ఈలోపు ఇవి బాయిల్ అవుతూ ఉంటాయి. మంజులా గారు ఉడికిపోయినాయండి,
ఉడికిపోయినండి. ఇవి చూస్తే ఇట్లా గట్టిగా అయినట్టు ఉండాలండి. ఓకే, ఉడికిపోయినాయి.
పట్టుకుని చూస్తే.
పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలి.
ఇప్పుడు తీసే దీంట్లో వేస్తారా?
లేదండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ప్లేట్లోకి తీసుకోవాలి సపరేట్గా, అంటే ఇంకా ప్రాసెస్ ఉంది.
అవును, ఉంది అండి.
ఓకే, ఇప్పుడు మనం వైట్ కలర్ చేసుకున్నాము.
అవునండి,
ఇలానే సేమ్ ప్రాసెస్తో ఆరెంజ్ కలర్ అలాగే గ్రీన్ కలర్ కూడా చేసుకుని దీంట్లో వేసేద్దాం.
గ్రీన్ చేసేసి. అవునండి,
ఓకే ఓకే, మంజులా గారు మొత్తం తీసేసుకున్నాం కదా కలర్స్ అన్ని.
3 కలర్స్ అయిపోయాయండి, చేసేసాము.
ఓకే, ఇప్పుడు అది ఏం చేయాలండి?
బెల్లం పప్పులో నంచుకొని తినాలండి, అది స్వీట్ తీసుకోవాలండి.
అయితే ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి, కొంచెం తీసుకుందాము.
కొద్దిగా తీసుకో.
లిటిల్ హార్ట్స్ తోని అలాగే చెర్రీస్ తోని మనం ఆ 3 కలర్స్తో చేసినటువంటి పద్మపూల్ని డెకరేట్ చేసుకుంటున్నాం.
అలా కలర్
చెర్రీస్ని మధ్యలోకి కట్ చేస్తారా?
చీల్చి దీనిపైన
ఓకే ఓకే, ఒక్కొక్క లిటిల్ హార్ట్ బిస్కెట్ మీదకి ఇది పెడుతున్నారు.
మీద ఒక్కొక్క చెర్రీ పెట్టి
ఓకే, తీసేనా?
తీసేయండి. రెడీ అయిపోయిందండి.
ఓకే, పద్మపూలు రెడీ అయిపోయినాయి. మరి మీరు ఇస్తే అవి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
ఓకే అండి. ప్రియమైన భారతావనలని సఖికి
పద్మపూలు టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పద్మపూలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించి మెదిపిన కందిపప్పు, తరిగిన బెల్లం, నెయ్యి, గోధుమ పిండి, ఎలాచీ పౌడర్, ఫుడ్ కలర్, నూనె, ఉప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి ఉడికించిన పప్పు, తరిగిన బెల్లం వేసి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తరువాత అందులో ఎలాచీ పౌడర్, నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో గోధుమ పిండి, ఫుడ్ కలర్ వేసి చపాతీ ముద్దలా వేరువేరుగా 3 రంగులలో పిండిని కలుపుకొని చపాతీలా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో సగం వరకు వాటర్, కొద్దిగా ఆయిల్ వేసి మరిగే వరకు ఉంచాలి. ఈలోపు చపాతీలను చిన్న మూత తీసుకుని రౌండ్గా కట్ చేసుకుని ఫ్లవర్లా చేసి మరుగుతున్న వాటర్లో వేసి ఉడకనివ్వాలి. అలా 3 కలర్స్ ఫ్లవర్స్ బాయిల్ చేసుకోవాలి. తరువాత బాయిల్ అయిన ఫ్లవర్స్ను ప్లేట్లోకి తీసుకుని లిటిల్ హార్ట్స్, చెర్రీస్తో డెకరేట్ చేసి ఉడికించిన పప్పుతో సర్వ్ చేసుకోవాలి. పద్మపూలకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
స్వీట్ పప్పుతో టేస్ట్ చూడాలండి.
స్వీట్ పప్పుతో టేస్ట్ చూడాలి. ఓకే, మంజులారాణి గారు నిజంగా చాలా టేస్టీగా ఉంది, మంచి ఐటెం చేసి చూపించారు. Thank you very much అండి.
ఈ అవకాశం ఇచ్చిన సఖీ వాళ్ళకి చాలా thanks అండి.
చూశారు కదా సక్లు, పద్మపూలు చాలా వెరైటీగా ఉన్నాయి, చక్కగా చేసి చూపించారు మంజుల గారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా తప్పకుండా పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.